వచ్చేసి బియ్యం పిండి, బెల్లము, కొంచెం కొబ్బరి వాటర్ వేసా. ఇప్పుడు ఇది వాటర్లో కలిపేసి మొక్కలకి ఇస్తాను. ఇది చాలా చాలా బలం తెలుసా ఫ్రెండ్స్. బియ్యాన్ని నానబెట్టి మిక్సీ చేసుకున్నాను ఇది. ఇప్పుడు ఈ వాటర్లో వేసేసి, ఇది ఆల్రెడీ నానబెట్టాను ఒక 1 అవరు. ఇప్పుడు వాటర్లో వేసేసా. టమాటాలు చూసారు కదా, టమాటాలు ఎలా ఉన్నాయో. వావ్, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి అసలు. చూడండి ఎంత సైజు ఉందో ఒక్కొక్కటి. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ టమాటాలు అయితే. చెట్టు మీద టమాటా ఆర్గానిక్ కదా, డైరెక్ట్ తినేస్తున్నాను. నేను గార్డెన్లో చాలా టమాటాలు ఇలాగే తినేస్తా. ఇప్పుడు ఈ వాటర్ని అన్ని మొక్కలకి ఇస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎట్లా రైస్ని ఫుడ్ వండుకొని తింటే మనకి ఎలా ప్రోటీన్స్ అందుతాయో, ఇందులో బెల్లం కూడా వేసాం కదా, మీకు చూపించాను కదా, బెల్లం వేసాను కాబట్టి మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. కొన్ని రేషన్ బియ్యాన్ని నానబెట్టుకొని మిక్సీ చేసుకోండి, అందులోనే కొంచెం బెల్లం కూడా వేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడు మొక్కలకు కొత్తదనంగానే ఇస్తూ ఉంటాను. చూసారా, ఇది మొక్క ఎండిపోద్దేమో అనుకున్నాను, మళ్ళీ మంచి మంచి పోషకాలు ఇచ్చినప్పుడు కలర్ఫుల్గా వస్తుంది పువ్వులు అయితే. ఇది దొండ మొక్క, దీని మొదట్లో అన్నీ ఇలాంటి మొక్కలు మొలకెత్తినాయి. ఇక్కడ చూడండి మల్లె మొక్క ఎంత బాగా అంట్లు వస్తున్నాయో చూడండి, మొత్తం స్టెమ్స్ వస్తున్నాయి. కొమ్మలు పెట్టాను, ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులుగా మొగ్గలు. ఈ మొగ్గలన్నీ ఇంకా బ్లూమ్ అవ్వాలి అంటే మంచిగా ఇలాంటి పోషకాలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ 3, ఇక్కడ 5, ఇక్కడ 4, 9 మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ పువ్వులు కూడా ఉన్నాయి చూసారు కదా. రేపు గురువారం కదా, రేపు కోస్తాను. ఇగో ఇలాంటి మొగ్గలు మొన్న కూడా గుత్తులు గుత్తులు చూడండి ఎన్ని కోసాను. కోసినవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఎన్ని కోసాను చూడండి. మళ్ళీ ఇన్ని మొగ్గలు వస్తున్నాయి. అంటే పువ్వులు కోస్తున్నా ఆయన ఇంకా మొగ్గలు వస్తున్నాయి అంటే రీజన్ ఏంటంటే మనం ఇస్తున్న పోషకాలు. ఇక్కడ నాటుకున్నాను కనకాంబరం మొక్క, ఇంకా నాటాలి కొన్ని ఉన్నాయి ఇంకా అవి కూడా. ఇక్కడ మందార మొక్కకి ఇక్కడ కూడా మీకు చూపిస్తాను గులాబీ మొగ్గలు. పువ్వులు కోసాను ఈరోజు, నిన్న వైకుంఠ ఏకాదశి కూడా చాలా కోసాను. ఇంక ఈ మొగ్గలు అనేది మళ్ళీ వస్తున్నాయి.
ఇక్కడ కూడా చూడండి, ఇది దేశీ గులాబీ. ఇంకా వీటికి కూడా మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ కూడా చూడొచ్చు ఎన్ని వచ్చాయో మొగ్గలు. ఇక్కడ తీగ మల్లి మొక్కకు కూడా ఇస్తున్నా. ఇక్కడ టమాటా మొక్కలు, టమాటాలు అయితే ఎన్ని మొలకెత్తినాయో మీకు చూపిస్తాను. ఇగో ఇక్కడ ర్యాండమ్గా మొలకెత్తిన టమాటా మొక్కలు ఇవి. అసలు ఊరికెళ్ళింది 4 డేసే కదా, 4 డేస్ చూడకపోవడం వల్ల మొక్కలు ఎంతో పెద్దగా అయినట్టు అనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ కూడా చూడండి ర్యాండమ్గా వచ్చిన టమాటా మొక్కలు. ఇవి చూడండి, అప్పుడే మొగ్గ కూడా స్టార్ట్ అయింది. అంటే వాటంతట అవి మొలకెత్తినవి తొందరగా వస్తాయి మొగ్గలు. ఇక్కడ కూడా చూడండి, ఇంకా దీనికి కూడా వేస్తున్నాను. అసలు ఇవైతే తొందరగా ఫాస్ట్గా ఉంటుంది గ్రోతింగ్ వాటంతట అవి మొలకెత్తినప్పుడు. ఇంక ఇక్కడ కూడా చెర్రీ టమాటోస్ ఉన్నాయి, కొయ్యాలి. ఆ టమాటాలు ఈ టమాటాలు ఉన్నాయి కానీ కొయ్యట్లేదు, కోస్తాను, రేపైనా కోస్తాను, చూడాలి. ఇక్కడ చూడండి పండ్లు ఉంటాయి. మా హస్బెండ్ వచ్చారు, తను ఒక 2 కోసుకున్నారు, నేను 2 తిన్నాను, కథం పండ్లన్నీ అయిపోయినాయి ఇక్కడ. ఇదే ఇక ఇంకా చామంతులకు కూడా ఇస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, అడుగు మొత్తం పట్టేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వస్తున్నాయో పువ్వులు అయితే. వీటికి కూడా ఇచ్చాను ఇప్పుడు ఆ పోషకాలు. ఇది చూడండి ఎంత బాగా ఇప్పుడు ఇచ్చాను కొంచెం. ఇక మళ్ళీ రేపు ఈ టైం వరకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇంకో చామంతులు కూడా విరగ పూస్తున్నాయి కదా, వీటికి కూడా ఇస్తున్నాను. ఇంకా చిక్కుడు చూడండి, చిక్కుడు చూసారా ఫ్లవరింగ్ ఎంత బాగుందో. ఇంత బాగా ఫ్లవరింగ్ ఉందంటే మనము పోసిన కొద్దీ ఇంకా వస్తున్నాయంటే మనం ఇస్తున్న పోషకాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫర్టిలైజర్ మీకు తప్పకుండా ట్రై చేసి మీ మొక్కలకి ఇవ్వండి. మంచి మంచి రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి గుత్తులుగా పువ్వులు, గుత్తులుగా కూరగాయలు కావాలంటే తప్పకుండా మనం పోషకాలు అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. చేసినప్పుడే ఇలాంటి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సింపుల్, ఏం లేదు. రేషన్ బియ్యం కానీ ఏ బియ్యం అయినా సరే నానబెట్టి కొంచెం మిక్సీ చేసుకొని అందులో ఒక బెల్లం ముక్కేసి, నా దగ్గర కొబ్బరి వాటర్ ఉన్నాయి కాబట్టి నేను వేసాను, అది ఆప్షనల్, ఉంటే వేయచ్చు లేకపోతే లేదు. ఇవైతే చేసి ఇవ్వండి, మొక్కలకు మంచి మంచి పోషకాలు అంది. ఇలా గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయి. చూసారు కదా చామంతులు ఎన్ని కోస్తున్న కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇవి మే నెల వరకు కూడా పూస్తూనే ఉంటుంది. ఇదేంటంటే ఇది దేశీ అన్నమాట. హైబ్రిడ్ అయితే ఓన్లీ సంక్రాంతి వరకు వచ్చేసి తర్వాత పూయవు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. ఇక్కడ కూడా ఇంకొక చామంతి ఉంది, ఒక్క ఫ్లవర్ కోసుకుందాం. ఎప్పుడు తల్లో పెట్టుకోవడానికి కోయని కోయని ఇప్పుడు కోస్తున్నాను. ఈరోజు ఒక్క పువ్వు కోసుకున్నాను.